మరంతే.
కొంచెం అలా వైడ్
మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా ఉందనుకో ఇంకా ఇబ్బంది.
పెట్రోల్ స్లోగా ఏంటి జాగ్రత్త.
కొద్దిగా అలా జరగండి గురుగారు, ఇరుకైపోతుంది.
పెట్రోల్ వేస్తే కొంచెం దూరం మంట మీద వేయకండి.
కింద ఎట్టండి బాబు,
పక్కన వేసి
పైన ఎట్టకూడదు. అలా మంటే పైన స్టార్ట్ చేయకూడదు.
దూరం దూరంగా ఉన్నాయి. పెడతారా పెట్రోల్?
సతీష్ గారు
పెట్రోల్
వెనక్కుండి వచ్చేది మీదకి
మీదకి వస్తే వెనక దూరంగా ఉండండి. ఏ చేసే పాడే.
పెట్రోల్ అయితే సప్ప లాగేస్తుంది.
వేసేయండి.
ఇలా చూడండి మేడం.
సాయి నాకు కొట్టిస్తావా?
వెళ్ళు, వేసేయ్. నేను చెప్తాను.
రానా?
వెళ్ళండి. ఆ, ఊడిపోయింది.
ఇప్పుడు వచ్చావా? రైట్. ప్రదర్శన చేద్దాం.
ఒక్క నిమిషం ఉండన్నా, మీ ఆయన
ఆ, వేయండి, వేయండి, వేయండి. మిమ్మల్ని వేద్దానే అంటలేదు.
చేరుకో జాగ్రత్త
రండి. ఏమున్నాయి అత్తకి?
వెళ్ళండి, తిరగండి. ప్రదేశం
ఆగండి, ఫోటో అయిపోయింది, ఫోటో అయిపోయింది.
సతీష్ ఒకసారి అలా. Okay okay, sorry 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 sorry.
రావాలి ఇంకా ఎవరికి? ఏంటండి మీరు రండి బాబు.
ఫోటో అయిపోయింది, రండి, రండి.
దా, ఇలా చూడండి ఒకసారి.
రండి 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 రండి, ఇంక కట్టించాలి అని కనబడుతుంది ఫోటోలో అది.
ఇంట్లో దాసారా? దాసేయండి, తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటారా ఎవరన్నా?
అంటే ఆయన కష్టాలు ఎవరు చెప్తాడు? వర్కింగ్ ప్రెసిడెంట్ తీయద్దని చెప్తాడు. నేను చెప్తాను కానీ. ఆ, డైరెక్ట్ కళ్ళసాయి చేసుంటాడు, ఒక కళ్ళసాయి చేసుంటాడు.
సెంటర్ చేయండి అన్న, చేతిని సెంటర్ చేయి, పక్క పక్కన
అని చెప్తున్నాడప్ప మా వర్కింగ్ పేషెంట్ కనబట్టలేదు ఏడైనా. రా అక్కడ.
ఫోటో మా ఊరు చూసుకుంటాడు. ఇదిగో.
ఎందుకు వచ్చింది అది?
ఈ కెమెరా రేటు ఉందో దాన్ని బట్టి వెళ్తాడు మా వాడు.
నేను అక్కడికి వెళ్తాను. దా, నా దాంట్లో దిగు.
నీ దాంట్లోనే మామిడికి వాడు నచ్చాడు.
ఇదిగో. వస్తానా, రండి.
తిరుగుతారా?
ఫోటో ఏది ఇదేగా?
ఆ, ఆ.
మూడు మూడు
వెళ్ళండి, ఇంకో రౌండ్ తిరగండి, తీస్తాను.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
పర్లేదు రండి.
క్యాలెండర్ తీసి చూడమే. ఏమద్దు.
సాయి పంచి పట్టుకో. బిల్డింగ్ కడుతున్నాను.
కావాలని తీసుకుంటున్నారు.
బాగా తీసావా ఇప్పుడు?
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు భోగి సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాజమండ్రి జిల్లా కార్యాలయం వద్ద భోగి మంటను వేసుకుని అందరం కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పండుగ జరుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క రాజమండ్రి ప్రజానీకాన్ని అందరికీ కూడా భోగి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ఎంతవరకు బాధలు పడ్డారో, కష్టాలు పడ్డారో అవన్నీ కూడా ఈ మంటల్లో వేసి ఈ వేళతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, సిరి సంపదలతోటి మంచి ఆనందంగా వాళ్ళ జీవితాన్ని అలాగే పార్టీ అభివృద్ధి కోసం అందరూ కూడా ఎదగాలని, ఆ విధంగా పనిచేయాలని భారతీయ జనతా పార్టీ అలాగే సమస్త ప్రజానీకానికి తెలియజేస్తూ మరొకసారి భోగి సందర్భంగా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినట్టు భోగి భోగి మంట సందర్భంగా అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఎవరైతే సంక్రాంతి సెలవులకి ఎంతో సంతోషంగా వచ్చి అందరూ కూడా ఎటువంటి అపశృతి కలగకుండా అందరూ సుఖశాంతులతో మళ్ళీ తిరిగి వారి వారి విధుల్లో పాల్గొవాలని, ఈ సంవత్సరం అందరికీ కూడా పాడి పంటలు అన్ని విధాల సుఖశాంతులతో అందరూ విరజిల్లాలని కోరుకుంటూ మరి ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
వద్దండి, ముందుకు రండి కొంచెం ముందు.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఏదైతే హైందవ ధర్మం, సనాతన ధర్మం తెలియజేస్తుందో, అందరూ ఏకాత్మతతోటి జీవించాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి సమాజానికి సూచనగా ఈ రోజున సంక్రాంతి పండుగ ఉంటుంది. అందువల్ల సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి, అంతర్గతాలు లేకుండా కలిసిమెలిసి జీవించే విధంగా ఈ పండుగను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
సతీష్.
భారతీయులందరూ చాలా చక్కగా జరుపుకున్నటువంటి సంక్రాంతి పండుగ మరి వేళ భోగి సందర్భంగా అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రేపు సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కూడా అందరూ భోగ భాగ్యాలతో కుటుంబంలో పిల్ల జల్ల అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి బాగా జరుపుకోవాలని, మరి ఈవేళ నిజంగా సంవత్సరానికి ఒకసారి జరుపుకునే పండగ, మరి ఈవేళ రైతులు కూడా పంటలు అందేటువంటి పరిస్థితి, అందరూ కూడా కొత్త బట్టలు ధరించి దేవాలయాలకు వెళ్ళి ఈ యొక్క సాంప్రదాయం మన పిల్లలకు కూడా అలవాటు చేస్తే రాబోయే తరాల్లో కూడా వాళ్ళకి మంచి వ్యక్తుల కింద ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి అందరికీ సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.